సందర్భంలో లిక్కర్ ఈయనే అడిగారు, ఎక్కడిదక్కడ పేకాట ఆపేశారా?
ఉమ్.
బెల్ట్ షాపులు ఆపేశారా?
ఆ, దాని మీద నివేదిక అడిగారు, మరి దాని గురించి ఏమైందో కూడా తెలియదు.
నివేదిక ఎవడో ఇచ్చేవాడు లేడు.
నివేదిక ఇచ్చారా లేదో. ఉమ్, హోమ్ మినిస్టర్.
ప్లస్ అవి జరుగుతున్నాయా లేదా నువ్వు నివేదిక అడగాల్సి నీ పార్టీ వాడిని, నీ పార్టీ ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జి నువ్వు వెళ్ళి చెక్ చేసి నాకు చెప్పరా అని అడగాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇచ్చిన లిస్ట్ తీసుకుని రావాలి, అది తీసుకెళ్ళి చంద్రబాబుకి ఇవ్వాలి, ఇదిగో నేను ఇట్లా వెరిఫై చేశానండి అని.
అవును. ఉమ్, ఉమ్,
అప్పుడు చంద్రబాబు కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపించాలి.
అవును.
అప్పుడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది ఉన్నాయి ఇది లేదు అని లిస్ట్ వాళ్ళు ఇవ్వాలి.
ఉమ్,
అది ప్రభుత్వం ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును. ఉమ్,
ఇది డెమోక్రటికల్ ప్రొసీజర్.
ఉమ్,
అలా జరగట్లేదు కదా ఇప్పుడు ఇక్కడ.
ఉమ్, అవును.
బేసిక్గా ఓవరాల్గా ఏమైపోతుంది
ఉమ్. అంటే ఒక్కటిసారి ఇక్కడ ఏ అంశం చూసుకున్నా, ఇప్పుడు ఈ తెలంగాణ గురించి మాట్లాడినా, ఇంకొకటైనా అపరిచిత వ్యక్తి అయినా ఏదైనా సరే, పవన్ కళ్యాణ్ గారు లీడ్ తీసుకుంటే దానికి టీడీపీ అంటే సపోర్ట్ చేయాలని నేను అనగానే దాని గురించి టీడీపీ కానీ వాళ్ళకి సంబంధించిన నాయకులను ఎక్కడా మాట్లాడట్లేదు. అలాగని వాళ్ళు తీసుకున్న అంశాల గురించి వీళ్ళు ఎక్కడా మాట్లాడట్లేదు. కానీ పొత్తులో ఉన్నారు, ఆ ఉమ్మడిగా ప్రభుత్వం అయితే కొనసాగుతుంది. ఎలా చూడాలి దీన్ని?
బేసిక్గా ఒకటి, సాధారణ జనసేన కార్యకర్త అయితే కడుపు మంటతో రగిలిపోతున్నాడు.
ఉమ్,
అదే సందర్భంలో సాధారణ తెలుగుదేశం కార్యకర్త ఇంకా మాకు రాలేదు కదా అన్న అసంతృప్తితోనూ ఉన్నాడు. వీళ్ళకి ఇవ్వడం వల్ల మాకు తగ్గింది కదా అన్నటువంటిది కూడా.
ఉమ్, ఉమ్.
ఇద్దరి కార్యకర్తలు అసంతృప్తి ఉంది తప్పించి తృప్తి లేదు.